అందరికీ శుభోదయం. నేను మీ sks రావు. ఈరోజు అరుణాచలేశ్వరుని దర్శనార్థం వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తున్న సందర్భంగా ఈ వీడియో చేయాలనిపించింది. ఎందుకంటే ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తున్న వారిని చూస్తుంటే ఎంతోమంది తమ కష్టాలను, బాధలను ఇక్కడ అరుణాచలేశ్వరునికి చెప్పుకుంటే తీరిపోతాయనో, లేదా తమ కోరుకున్న కోరికలు ఈడేరుతాయనో, లేదా నిరాశ నిస్పృహల్లో ఉన్నవారికి నేనున్నానని ఆయన అభయహస్తం అందిస్తాడని ఒక ఆశతోనూ ఈరోజు ఈ గిరి ప్రదక్షిణ చేయడం కానీ, అరుణాచలేశ్వరుని దర్శనానికి కానీ వస్తున్న వాళ్ళని చూస్తుంటే వృద్ధులు, వయసులో ఉన్న పిల్లలు, తర్వాత మధ్య వయస్కులు, స్త్రీ పురుష భేదం లేకుండా తమ తమ కోరికలను ఈడేర్చుకోవడానికో లేదా తమ కష్టసుఖాలను, బాధలను ఆ అరుణాచలేశ్వరునికి చెప్పుకోవడానికి వస్తున్నారనిపిస్తుంది. ఇలాంటి పవిత్రమైన ప్రదేశాలు భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. మనం ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి మన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని అనేక రకాల పేర్లతో ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఆయన్ను కొలుస్తున్న విషయం మనకందరికీ విదితమే. ఇలాంటి పవిత్రమైన ప్రదేశాల్లో ప్రతి వస్తువు కూడా చాలా పవిత్రమైనగా భక్తులకు మనోభావాలను తాకేవిగా ఉంటాయి. ఈ పవిత్రమైన ప్రదేశాల్లో ఇచ్చేటటువంటి తీర్థం కానివ్వండి, ప్రసాదం కానివ్వండి, లేక అర్చకులు ఇచ్చేటటువంటి ఆశీర్వచనాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా భక్తుల మనోధైర్యాన్ని పెంపొందించేవిగా, వారికి విశ్వాసాన్ని కలిగించేవిగా ఉంటాయి. అటువంటి వాటిలో ఎక్కడ కూడా ఆ పవిత్రతకు ఎలాంటి భంగం కలిగిందంటే కూడా భక్తుల యొక్క మనోభావాలు ఎలా దెబ్బతింటాయో, వాళ్ళ యొక్క మనోభావాలు ఎలా ఉంటాయో మనము ఒకసారి ఈ పరిస్థితులను ఇక్కడ ఉన్న వారిని చూస్తుంటే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు తిరుమల బాలాజీ లడ్డు ప్రసాదంలో జరిగినటువంటి కల్తీ, నేను ఇది అవినీతి అనో లేక తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క ప్రభావాన్ని తగ్గించాలనో ఎవరో చేస్తున్నారంటే అని మాత్రం నేను అనను. కానీ ఒకటి ఇక్కడ రెండు విషయాలు స్పష్టంగా మనకు గోచారమవుతాయి. ఒకటి మానవ తప్పిదం, అంటే సరి అయిన అడ్మినిస్ట్రేషన్ లేకపోవడం వల్ల, అంటే నెయ్యి 3 రకాలుగా పరీక్షించబడి లోపలికి వెళ్తుంది అంటున్నారే, మరి 2 ఏళ్లుగా మరి ఎందుకు ఈరోజు ఆ పరీక్షలన్నీ చేస్తున్నా కూడా ఏఆర్ డైరీ ఫామ్ అలాంటి నెయ్యిని ఎలా లోపలికి తీసుకెళ్ళగలిగింది? అంటే ఇక్కడ కేవలం అడ్మినిస్ట్రేషన్ లోపమైనా అయి ఉండాలి, అంటే సరి అయిన పరీక్షలు చేసేవారైనా లేకపోయి ఉండాలి, లేదంటే ఖచ్చితంగా ఏదో ప్రలోభాలకు లోనై అందులో కల్తీ ఉందని తెలిసినా కూడా అటువంటి నెయ్యిని లోపలికి పంపుతూ ఉండటమైనా జరిగి ఉండాలి. బట్ ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఎంతో పవిత్రంగా భావించేటటువంటి తిరుమల బాలాజీ లడ్డు ప్రసాదం ఇలా జంతువుల యొక్క కొవ్వు మరియు ఇతర ఆయిల్స్తో అపవిత్రమైందన్న విషయం మాత్రం ప్రపంచంలో ఉండేటటువంటి యావత్ హిందూ బంధువులందరి మనోభావాలను ఈరోజు దెబ్బతీసింది. వారు ఎంతో మనోవేదనకు గురవుతున్నారు. ఈరోజు సిబిఐ విచారణలో దీనికి కారకులైనటువంటి నేరస్తులు లేదా నిర్లక్ష్యం చేసిన వాళ్ళు బయటపడతారో లేదో, వారికి శిక్ష పడుతుందో లేదో, కానీ ఆ శ్రీమన్నారాయణుడు మాత్రం వారికి తప్పకుండా తగిన శిక్ష విధిస్తాడని చెప్పి నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఇదివరలో తిరుమల ఏడు కొండలు కాదు ఒక కొండే అని, లేదా తిరుమలలో అన్యమత ప్రచారాలు చేయిస్తూ ఉన్నట్టు వారందరూ కూడా ఈరోజు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నారో మనకందరికీ తెలుసు. కాబట్టి ఈ లడ్డు ప్రసాదం విషయంలో కూడా నేను ఎవరిని నిందించదలుచుకోలేదు. కానీ ఎవరైతే ఉద్దేశపూర్వకంగా చేసినా లేదా మానవ తప్పిదం వల్ల చేసినా, ప్రలోభాలకు గురై చేసినప్పటికీ వారందరూ కూడా ఆ శ్రీ వెంకటేశ్వరుని యొక్క కోపాగ్నికి గురవుతారు. తప్పకుండా వారికి ఆ శ్రీ వెంకటేశ్వరుడే వారికి తగిన శిక్ష విధిస్తాడని నేను మనసారా నమ్ముతున్నాను. హిందూ బంధువులందరూ కూడా తమ మనోవేదనను ఈరోజు గమనించి ఇలాంటివి పునరావృతం కాకుండా తగిన పాలకులను మనము ఎన్నుకోవాలి, తగిన ప్రభుత్వాలు మనకు ఉండాలి. టీటీడీలో తగినటువంటి నాయకత్వం అంటే అక్కడ ఉండేటటువంటి ఈవో కానీ, లేదా అక్కడ ఉండేటటువంటి చైర్మన్ కానీ, బోర్డు మెంబర్స్ కానీ ఆ పవిత్రతను గుర్తించి తెలుసుకున్న వాళ్ళే ఉంటే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటూ, పాలకులు అలాంటి వారిని ఆ బోర్డులో మెంబర్స్గా చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః.